నమస్తే వ్యూవర్స్, మా న్యూస్ రిపోర్టర్ రాకేష్. బీజేపీ మరియు ఛత్రపతి శివాజీ యూత్ హిందూ వాహిని ఆధ్వర్యంలో ఘనంగా శివాజీ జయంతి వేడుకలు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని స్థానిక శివాజీ చౌక్ వద్ద భారతీయ జనతా పార్టీ ఛత్రపతి శివాజీ యూత్ మరియు హిందూ వాహిని ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలను ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి బైకు ర్యాలీ నిర్వహించి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ సామ్రాజ్య స్థాపన కోసం శివాజీ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండలాధ్యక్షుడు రేగులపల్లి రవీందర్ రెడ్డి, ఎర్రోజు శ్రీనివాసాచారి, మంద గోపాల్ రెడ్డి, శివాజీ యూత్ సభ్యులు ఎర్రోజు మోహనాచారి, నిజాం నాగరాజు, కోటగిరి శ్రీను, నిజాం నవీన్, గడ్డం లక్ష్మారెడ్డి, జీవన్ రెడ్డి, జితేందర్ రెడ్డి, కంచర్ల గంగాచారి, నరేందర్ రెడ్డి, హిందూ వాహిని సభ్యులు అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఘనంగా జరుపుకుంటున్నాం ఇక్కడ. అదేవిధంగా ఈరోజు ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే ఒక హైందవ వీరుడు జన్మించినటువంటి రోజు ఈ రోజు దేశవ్యాప్తంగా. మరి అలాంటి ఒక హైందవుడు మనకు గ్రామ గ్రామాన జయంత్యుత్సవాలు జరుపుతున్నాము ఆ హైందవ వీరునికి. అదేవిధంగా ఈరోజు ఇక్కడ కొడిమ్యాల కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకు అంటే ఈ భారతదేశంని మహమ్మదీయులు, ఆంగ్లేయులు ఈ ఎన్నో వందల సంవత్సరాలు పాలించినప్పటికీ అంతకు ముందే గనక ఈ శివాజీ మహారాజు గనక 1610లో పుట్టినట్టు ఉంటే మహమ్మదీయులు వచ్చే వరకు ఎప్పుడో తరిమి తరిమి కొట్టేవాడు. కానీ మన దురదృష్టం ఏంటంటే ఇలాంటి సామ్రాట్ లేటుగా జన్మించడే.
శివాజీ యూత్ ఆధ్వర్యం, కొడిమ్యాల వారి ఆధ్వర్యంలో శివాజీ జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్టి జయంతి ఉత్సవంలో శివాజీ యూత్ సభ్యులు, హిందూ బంధువులు అందరూ ఘనంగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా శివాజీ యూత్ తరఫున శివాజీ జయంతి శుభాకాంక్షలు.
కొడిమ్యాల మండల వ్యాప్తంగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్క నా హిందూ యువకుడికి, ప్రతి ఒక్క హిందూ సింహానికి నేను శ్రీరామ వందనాలు తెలుపుతున్నాను. దీనికి సహకరించిన పోలీస్ శాఖ వారికి, మిగతా నా యువకులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శివాజీ.
జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ.
శివాజీ చేతిలో కత్తిని చూడు, కొడిమ్యాల మండల యువకుల ఐక్యత చూడు. ఓకేనా? నమస్తే గణపతి. సరే, శివాజీ చేతిలో కత్తిని చూడు, హిందూ యువకుల ఐక్యత చూడు. శివాజీ చేతిలో కత్తిని చూడు,
ఐక్యత చూడు.
శివాజీ చేతిలో కత్తిని చూడు.